నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరోనా సమయంలో 6 నెలలు ఇన్సెంటివ్ తక్షణమే ఇవ్వాలని, ఆశా వర్కర్లకు పరీక్ష విధానాన్ని రద్దు చేయాలని, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని కోరుతూ తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ CITU ఆధ్వర్యంలో కొత్తగూడెం కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా CITU నాయకులు మాట్లాడుతూ NRHM scheme కింద రావాల్సిన బెనిఫిట్లను ఇవ్వాలని, 26,000 ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆశా కార్యకర్తల్లో అత్యధిక మంది చదువు రాని వారు ఉన్నారని, తక్షణమే పరీక్ష విధానాన్ని రద్దు చేసి ఆశాలలో చదువుకున్న వారిని ఏఎన్ఎంలుగా తీసుకోవాలని డిమాండ్ చేశారు. తమ సమస్యలను పరిష్కరించకపోతే భారీ ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
పరీక్షా విధానాన్ని, ఆశాలకు పరీక్షని, ఆశాలకు పరీక్షను, ఆశాలకు పరీక్షను. జిందాబాద్, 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 జిందాబాద్. కేటాయించాలి సరిపడ బడ్జెట్, రేపు బడ్జెట్లో సరిపడ నిధులు, ఆశాలకు నిధులు, ఆశాలకు సరిపడ నిధులు. జిల్లా కలెక్టర్ ఆఫీస్ ధర్నాని పరిష్కరించాలి. ఆశా వర్కర్ల సమస్యలను, ఆశా వర్కర్ల సమస్యలను, ఆశా వర్కర్ల సమస్యలను. జిందాబాద్, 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 జిందాబాద్.
ఎందుకంటే మాకు బడ్జెట్లో కేటాయించిన మాకు NRHM scheme కింద వచ్చేటి పెంచి మాకు అనుకూలంగా ఇవ్వాలని, 26,000 ఫిక్స్డ్ వేతనం కావాలని, ఖచ్చితంగా 26,000 ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని మనసారా కోరుకుంటున్నాము. ఇంకేంటంటే మాకు ఎగ్జామ్ పెడతా అన్నారు, ఎగ్జామ్ రద్దు చేయాలని. చాలా మంది చదువుకునే వాళ్ళు ఉన్నారు. అప్పుడు ఎర్ర మాత్రం తెల్ల మాత్రం తీసుకున్నారు. కానీ ఇప్పుడు అన్ని విధాల్లో ఆన్లైన్ ఆఫ్లైన్ అన్ని మాతో చేపిస్తున్నారు. ఎటువంటి పారితోషికం లేని పనులన్నీ మేమే చేస్తున్నాము. కాబట్టి మాకు ఈ రాత పరీక్షలు ఇట్లా అవన్నీ పెడితే మాత్రం రాయలేని వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. ఆ రద్దు చేయాలని మనసారా కోరుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే మాకు ప్రతి సబ్జెక్ట్లో ప్రతి ఒక్క సబ్ సెంటర్లో ప్రతి ఒక్క పని మాతో చేపిస్తున్నారు. అసలు సబ్ సెంటర్ పని మాకు ముట్టుకోవద్దన్నారు, మా దగ్గరేమో ముట్టుకోవద్దంటున్నారు, పక్కకు వచ్చేమో మీరే చేయాలని చెప్పేసి వాళ్ళకి చెప్తున్నారు. సబ్ సెంటర్లో ప్రతి ఒక్కటి గుడిసే కాంచి తుడిసే కానించి నీళ్లు మా గడ్డి పీకే మొత్తం ప్రతి ఒక్కటి వాళ్ళకి బాత్రూమ్ పోవటానికి కూడా నీళ్లు కూడా మాతోటే పెట్టిస్తున్నారు. ఇది చాలా దారుణమైనది. కొంతమంది తిరగబడుతున్నారు, కొంతమంది తిరగలేని పరిస్థితి ఉంది. అది చేయొద్దని చెప్పేసి అన్నారు. ఇంకోటి ఏంటంటే మాకు ESI సౌకర్యం కల్పించాలి. ఎందుకంటే చనిపోతే ఆశాలకి ఇద్దాం, ఇంత మట్టుకి మాకు ఏం పారితోషికాలు లేవు, కనీసం ఒక గుర్తించేది కూడా లేదు. మరి చనిపోయారన్న సానుభూతి లేదు. డాక్టర్ నుంచి ఏఎన్ఎస్ మాతోటే.
కుక్క సాకిరి చేయించుకుంటున్నారు. చనిపోతే మాత్రం కుక్క బతుకులాగానే ఈడ్చి పడేస్తున్నారు. మరి మాకు రావాల్సిన బెనిఫిట్స్ కూడా ఏం రావట్లేదు. కాబట్టి మాకు చనిపోతే బీమా కింద 5 లక్షల రూపాయలు ప్రతి ఒక్క ఆశాకి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. మరి ఇంకో
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.